బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పార్టీ నేతలందరితో కీలకమైన సమావేశం నిర్వహించారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఎందుకు ఇంత ఘోరంగా ఓడిపోయింది, కేవలం 11 అసెంబ్లీ స్థానాలు ఎందుకు వచ్చాయి, భారీ మెజార్టీతో విజయం సాధించబోతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయిందనే విషయంపై ఆయన సమీక్ష నిర్వహించారు. ఎన్నికల తర్వాత ఆయన పార్టీ నేతలతో నిర్వహిస్తున్న మొదటి సమావేశం అని చెప్పుకోవచ్చు. అయితే ఎన్నికల్లో పార్టీ ఓడిపోవడం గల కారణాలు ఏంటి, ఏ విధంగా ఎందుకు ఓడిపోయిందనే విషయంపై ఆయన పార్టీ నేతలతో మాట్లాడుతున్నారు. తాడేపల్లిలోని తన నివాసంలో ఈ సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ ఎన్నికల్లో గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు, అదేవిధంగా గెలిచిన 4 ఎంపీలతో పాటు అదేవిధంగా ఎవరైతే పార్టీ ముఖ్య నేతలు ఉన్నారో వాళ్ళు, అదేవిధంగా మాజీ మంత్రులు, వీళ్ళందరితో కూడా జగన్మోహన్ రెడ్డి తన ఇంటి దగ్గర తాడేపల్లి నివాసంలో సమీక్ష నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఆయన పార్టీ ఓటమి గల కారణాలేంటి, ఓట్లు ఎందుకు తగ్గిపోయాయి, ఓట్లు పడకపోవడం గల కారణాలేంటి, లేదు ఎందుకు పార్టీ ఓడిపోయింది, మరే కారణాలైనా పనిచేశాయా, ఎక్కడైనా తప్పిదం జరిగిందా, ఆ భారీ మెజార్టీతో ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ విజయాన్ని సాధిస్తుంది అని అందరూ అనుకున్నారు, ఎందుకు మరి ఓడిపోయింది, కారణాలు ఏమై ఉండొచ్చు, ప్రజలకు ఎందుకు తిరస్కరించారు, ప్రజలకు ఏమైనా నచ్చలేదా, లేదంటే ఏదైనా పొరపాట్లు జరుగున్నాయా, చాలామంది అంటే చాలా భారీ మెజార్టీతో గెలుస్తారు అని అనుకున్న ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా ఎందుకు ఘోరంగా ఈ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు, ఓటమి గల కారణాలు ఏంటి వంటి అనేక అంశాలపైన ఆయన గెలిచిన, అదేవిధంగా ఎమ్మెల్యే ఎంపీలతో పాటు ఈ ఎన్నికల్లో ఓడిపోయిన ఎమ్మెల్యే ఎంపీ క్యాండిడేట్లతో కూడా ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఓడిపోయిన ఎమ్మెల్యేలతో పాటు కొంతమంది ప్రముఖులు, కొంతమంది ఆ పార్టీలో కీలకంగా ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నట్టు మనకి తెలుస్తుంది. సో మొత్తానికి కొడాలి నాని, వెల్లంపల్లి శ్రీనివాస్, దేవినేని అవినాష్ వంటి కొంతమంది నాయకులు కూడా ఎందుకు ఎన్నికల్లో పార్టీ ఓడిపోయిందని చెప్పి ఆ జగన్మోహన్ రెడ్డి గారికి వివరిస్తున్నారు. దేవినేని అవినాష్ లాంటి కొంతమంది గెలుస్తారు అనుకున్న ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా ఎందుకు ఎన్నికల్లో ఘోరంగా ఓటమి పాలవడానికి కారణాలు ఏంటి, అసలు ఎందుకు ఓడిపోయాము, ఎక్కడ మిస్టేక్ జరిగింది, ఏంటి, ఎందువల్ల ఓడిపోయామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలు జరిగిన తర్వాత మొదటిసారి పార్టీ నేతలతో సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ సమావేశానికి పార్టీలో ఉన్న కీలక నేతలు, అదేవిధంగా మిగతా వాళ్ళందరూ కూడా పాల్గొన్నారు. దీని తర్వాత ఒక అవగాహనకు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. అంటే ఏ కారణం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 11 సీట్లకే పరిమితమైంది, ఎలాంటి ఫ్యాక్టర్స్ తమ ఓటమికి కారణమైన విషయం పైన కూడా వాళ్ళు కొంత క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. దేశంలో ఎక్కడా లేని విధంగా మేనిఫెస్టోను ఒక భగవద్గీత, బైబిల్, ఖురాన్ ప్రకారం భావించి మేనిఫెస్టోని ప్రజల్లోకి తీసుకెళ్ళాం. ఎప్పటికప్పుడు సంక్షేమ పథకాలు ఇచ్చిన టైం ప్రకారం రిలీజ్ చేస్తూ వచ్చాము. ఏ పార్టీ కూడా గతంలో చేసింది లేదు. ప్రజలందరూ కూడా చాలా లబ్ధి పొందారు. కాబట్టి ఈ తరుణంలో ప్రజలందరూ కూడా చాలా బాగుపడ్డారు, చాలా మంచి జరిగింది కాబట్టి భారీ మెజారిటీతో గెలుస్తాము అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావించింది. చాలా ధీమాతో కూడా ఉంది. అయితే అనేక సర్వే సంస్థలు కూడా ఎగ్జిట్ పోల్స్ ప్రకారం అనేక సర్వే సంస్థలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతో గెలుస్తుంది అని చెప్పాయి. కానీ అనూహ్యంగా ఎవరు ఊహించిన విధంగా టీడీపీకి 164 సీట్లు కూటమి పార్టీలకి రావడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా 11 సీట్లకే పరిమితం అయిపోవడం, అంటే గెలుపోటములు సహజం. కానీ మరీ గతంలో 151 సీట్లు వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత సంక్షేమం చేసి, ఎంత అభివృద్ధి చేసి ప్రజలందరికీ కూడా దగ్గరగా ఎన్నో వ్యవస్థ, సచివాలయం కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ, ఎన్నో చాలా సంక్షేమ పథకాలు ప్రజలందరికీ కూడా దగ్గరగా తీసుకెళ్ళి ప్రజలందరికీ కూడా ప్రతి నాయకులు దగ్గరగా పనిచేసి ఫీల్డ్ లెవెల్లో ప్రతిరోజు ప్రతినిత్యం సీఎం దగ్గర నుంచి ఎమ్మెల్యే కార్యకర్త వరకు ప్రజల్లో తిరుగుతున్నప్పటికి కూడా ఇంత ఘోరంగా ఓడిపోవడం గల కారణాలు ఏమై ఉండొచ్చు, ఎలాంటి కారణాల వల్ల పార్టీ ఇంత ఘోరంగా ఓడిపోయిందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల తర్వాత మొదటి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి పార్టీ ఈ ప్రజెంట్ గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు, ఆయనతో పాటు 11 మంది ఎమ్మెల్యేలు, అదేవిధంగా నలుగురు ఎంపీ అభ్యర్థులు వైసీపీ పార్టీ నుంచి, అదేవిధంగా గెలుస్తారనుకున్న కొంతమంది పార్టీ నేతలు, ముఖ్యమైన నేతలందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమం అంతా కూడా తాడేపల్లిలోని సీఎం నివాసంలో జరుగుతుంది. వాళ్ళ పార్టీ నేతలందరూ కూడా వాళ్ళ వాళ్ళ కారణాలు చెప్తున్నారు, ఎందుకు ఓడిపోవడం జరిగింది, ఎలాంటి కారణాల వల్ల ఓడిపోయామని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తున్నారు. అయితే అంతిమంగా ఒక అభిప్రాయానికి వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకు ఓడిపోయామో కూడా నిర్ణయం తీసుకున్న తర్వాత ఎలాంటి అడుగులతో మళ్ళీ ప్రజల్లోనికి వెళ్ళాలి, మళ్ళీ పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో కూడా ఈ సమావేశంలో వాళ్ళు డిసైడ్ చేసుకునే అవకాశం ఉన్నట్లు మనకి స్పష్టంగా కనిపిస్తుంది. Thank you.